Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా కొబ్బరి చట్నీ. ఈ టమాటా కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది, సింపుల్గా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ చట్నీ అనేది మనకి రైస్లో కానీ ఇడ్లీలో కానీ టిఫిన్లో కూడా సెట్ అవుతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దాం. మరి ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి పోపుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను పచ్చి శనగపప్పు, మినపప్పును తీసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మినపప్పు, పచ్చి శనగపప్పు వేపేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా ఐదు నిమిషాల పాటు వేపేసుకున్న తర్వాత కారానికి సరిపడా నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు వేపేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుందన్నమాట చట్నీ అనేది. సో ఇక్కడైతే నేను వన్ కప్ వరకు అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరికి బ్రౌన్ పార్ట్ అనేది తీయకుండా యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు తీసేసుకొని కూడా వైట్ కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు వేపేసుకోవాలి. కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, సో పచ్చి వాసన అనేది లేకోకుండా ఒక ఐదు నిమిషాల పాటు వేపేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడైతే మనకి కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇలా ఐదు నిమిషాల పాటు వేపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ కప్పు వరకు టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలను మనం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండుని అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే మనకి టమాటాలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికించుకున్నాం కదా, సో వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న మిక్సీ జార్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకొని నాలుగైదు వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసి.
మనం ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట, కచ్చపచ్చగా లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకైతే బాగా మెత్తగా అయిపోయింది కదా కొబ్బరి అనేది. సో ఇప్పుడైతే మనం ఇందులోకైతే టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ అనేది. సో ఇక్కడ మనం సాఫ్ట్గా ఉడికించుకున్నాం కదా టమాటా ముక్కలను. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకోకుండా మనం చట్నీ అనేది రెడీ చేస్తున్నాము. సో ఇక్కడైతే నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను.
ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, కొంచెం మనకి కచ్చపచ్చగా అనేది ఉంటుంది, కానీ వాటర్ అనేది కూడా ఎక్కడ కూడా యాడ్ చేసుకోకూడదు. సో ఇలాగే మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత మనం ఈ చట్నీని పోపునైతే వేసేసుకుందాం. మనకి ఎక్కడా కూడా టమాటా ముక్కలు అనేది తగలకుండా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ అయితే పెట్టేసుకొని పోపును రెడీ చేసుకుందాం. బౌల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇందులోకి పోపుని యాడ్ చేసుకుందాం. పచ్చి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకుందాం ఒక ఐదు నిమిషాల పాటు. సో ఇక్కడైతే మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడైతే చట్నీలోకి యాడ్ చేసుకుందాం. సో అంతేనండి, మనకి కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ కూడా మించేలా ఉంటుందన్నమాట ఈ చట్నీ అనేది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చట్నీలోకి అయితే పోపుని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నాం కదా. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో అయితే డైలీ లైవ్ అనేది వస్తుంది. అలాగే ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. సో మన ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ అయితే నేను డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో అయితే. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.